ఇట్లా వెనకేసుకోగలుగుతున్నావు, నీ పిల్లలు కుటుంబాన్ని పోషించగలుగుతున్నావు, మంచిదే పోషించుకో. కానీ నువ్వు నన్ను కొనియాడుతున్నావా? నా దగ్గర నువ్వు వస్తూ ఉన్నావా? నా మాటలు వింటూ ఉన్నావా? నా పరిచర్యకై నువ్వు ఖర్చు చేస్తూ ఉన్నావా? అని దేవుడు లెక్కలు కూడా అడుగుతాడు. అందుకే ఈమె ఏం చేసింది అంటే దేవుణ్ణి కొనియాడింది. హల్లెలూయా. దేవుని కొనియాడి ఏం చేసిందంటే యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో కూడా ఆయన గురించి మాట్లాడింది. ఎవరి గురించి మాట్లాడింది? యేసయ్య గురించి మాట్లాడింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అవును, మనం కూడా యేసయ్య గురించి మాట్లాడాలి. అందుకు కీర్తన మనం అంటాం కదా, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత బట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత బట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి, దీక్షతో ఇంటింటి తలుపు తట్టి, యేసయ్య ఉంటే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా, యేసయ్య ఉంటే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా. విన్నదానికి కొసలు విన్నదాన్ని మార్చేసి, విన్నదానికి కొసలు విన్నదాన్ని మార్చేసి, వాళ్ళు చెప్పవద్దమ్మా, నోటికి ఉండాలి హద్దమ్మా. జగడాలు పెట్టకు పెద్దమ్మ, జగడాలు పెట్టకు పెద్దమ్మ, జగడాలు పెట్టకు చిన్నమ్మ, జగడాలు పెట్టకు తమ్ముడా. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. చెడు మాటల సభలంటే చెవి కోసుకుంటారంట, మనమే ముందుంటారట. కల్పించిన కథలకు, కల్పించిన కథలు లోక లోక వాటికి సమయాన్ని మనం ఇస్తున్నాం, కానీ దేవునికి సమయం ఇవ్వడం లేదు. అందుకే ఈ హన్న ప్రవక్తలో నుండి మనం నేర్చుకునేది ఏమి చేయాలంటే, ఈమె ఒక ప్రవక్త. అసలు ఈమె పేరుకు అర్థం ఏమిటంటే హన్న అనగా కృప అని అర్థం. చెప్పండి, ఏమిటి కృప? కృప అంటే అర్హత లేని వారిని అర్హులుగా చేయడమే కృప. బైబిల్లో చాలా మంది అర్హత లేని అబ్రహామునకు సంతానం కలగదు అని అనుకున్నాడు, కానీ దేవుడు కొరకు ఎదురు చూశాడు. దేవుడు తన తన కృప చేత కుమారునిచ్చి తనకు నవ్వును కలుగు.